మనకి శబ్దాలు వినిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ఎవరో మరణించారు బేసికల్లీ.
అదే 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 Right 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 ఇప్పుడే నేను చూసాను అక్కడ.
So life life goes on. సరే, అయితే ఇది ఓకే. ఇప్పుడు యశిక గురించి కాకుండా యాజ్ ఎ పేరెంట్స్గా, యాజ్ ఎ సిటిజన్గా, లేకపోతే ఒక ఎంప్లాయీగా మెడికల్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు అందరూ ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ నుంచి డబ్బులే, ఇంకా ఏమో ఏ ఎమోషన్ ఉండదు.
ఉమ్, ఉమ్. అంతే అంతే.
నేను రీసెంట్గా మా మై మైథిలి వాళ్ళ ఫాదర్ చనిపోయిన first time I have experienced no emotion.
అంతే. No emotion.
Patient is nothing but ఒక ఏమంటారు, ఒక ఒక ఎంటిటీ.
అంతే.
అంతే.
That's all. ఆ ఆ బాడీకి ఇది ఇది అయింది, అది ఇది కట్టు, అది అది చేస్తా ఉంటారు అంతే.
అంతే.
తప్పేం లేదు.
తప్పేం లేదు.
అది వాళ్ళ సర్వీస్, వాళ్ళ ఎమోషనల్ అయితే వాళ్ళు పని చేయలేరు.
పని చేయలేరు, ఎగ్జాక్ట్లీ.
సో ఎంత ఎక్స్పెన్సెస్ వచ్చింది?
సో ఇది ఎక్స్పెన్సెస్ ఇప్పుడే రఫ్గా మీకు చెప్పినాము. అరౌండ్ అగైన్ మేము ఫార్చునేట్ యూఎస్లో ఉన్నాం, ఇన్సూరెన్సెస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కానీ ఇది ఓవర్ నేను ఎగ్జాక్ట్గా నెంబర్స్ వేసేస్తే two point five million dollars above అయింది.
Two point five million dollars అంటే Approximately Indian కరెన్సీలో
Yeah. అప్రాక్సిమేట్ ఇండియన్ కరెన్సీలో ఒక twenty crores.
ఒక twenty Twenty crores.
Twenty crores.
Twenty And మళ్ళీ జస్ట్ అందరికీ ఏంటంటే ఇన్సూరెన్స్ కవర్ చేసింది కవర్ చేసింది but we are also we we out of pocket మనం ఆ ఇన్సూరెన్స్ ఎట్లా కవర్ చేస్తుంది అంటే బేసిక్గా ఇప్పుడు మేము ఇద్దరం ఉన్న ఆఫ్ ఎవరో ఒకరు వర్క్ చేయాలి, వర్క్ చేస్తేనే ఇన్సూరెన్స్.
అవును అవును
అయితే బ- ఇక అది కూడా ఒక స్ట్రగ్లే. బట్ you know insurance మామూలుగా రాదు, ఇన్సూరెన్స్ is also expensive అక్కడ. సో తన జస్ట్ తన అక్టోబర్ ఫిఫ్త్ రోజు తన సర్జరీ అయింది. ఆ సర్జరీ ఒక్కటే ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్. ఆ tumour eight hundred thousand dollars.
eight hundred eight hundred thousand dollars
మన Indian currency eight lakhs, sorry, one sixteen crores, sixteen crores.
Indian currency eight hundred thousand. Yeah, no, five, eight, eight hundred K is uh, under million,
Eight eight
almost four
right? Five crores, five to six crores, approximately five to six crores.
approximately five crores yeah crores crores.
So దాని తర్వాత yeah, it's all about crores అంతే. నేను అందుకే ఎందుకు అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఇండియాలో నాకు తెలిసిన అంటే ఈ ఈ ఈ జర్నీలో నేను ముగ్గురు పేరెంట్స్ని చూసా. ఒక పేరెంట్ ఒడిశా నుంచి, ఒక పేరెంట్ చెన్నైలో, ఒక పేరెంట్ మన తెలుగు ఆయన్నే యుఎస్లో ఉండే కానీ బెంగళూరులో సెటిల్ అయిండు. ఇద్దరు వాళ్ళ ముగ్గురికి పిల్లలకి ఇదే ప్రాబ్లం. వాళ్ళు ఆ, ఆ, వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంది యుఎస్లో జరిగే ట్రయల్సే. కానీ వాళ్ళు ఎలా స్ట్రగుల్ అవుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు కూడా క్రౌడ్ ఫండింగ్కే వెళ్ళారు. వాళ్ళు కూడా క్రౌడ్ ఫండింగ్కే వెళ్ళారు. క్రౌడ్ ఫండింగ్ అంటే ఇక్కడ మన ఇండియాలో ఉన్నట్టు.
ఇప్పుడు నువ్వు ఏ క్రౌడ్ ఫండింగ్ చేయలే కదా?
నేనేం క్రౌడ్ ఫండింగ్ చేయలేదు. అంటే మేమేం క్రౌడ్ ఫండింగ్ చేయలేదు. ఎందుకంటే because ఎందుకంటే గాడ్ అదే చెప్తున్నా, ఒక దగ్గర ఇచ్చుకుంటూ ఒక దగ్గర అట్లా అన్నట్టు మేము ఎప్పుడు క్రౌడ్ ఫండింగ్కి వెళ్ళలేదు.
మ్మ్.
ఆ, కాకపోతే
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక త్రీ ఇయర్స్ జరిగింది ప్రాసెస్. మన ఫ్యామిలీలో కానీ లేకపోతే రిలేటివ్స్లో ఎక్కడైనా సపోర్ట్ రాలేదా? అంటే we are here అంటే ఊరికే ఏడ్చి ఓదార్చే వాళ్ళు కాకుండా సరే
అంటే అంటే లేదు లేదు అది వెరీ గుడ్ క్వశ్చన్ యాక్చువల్లీ.
అంటే అది టూ వేస్ లో ఆన్సర్ చేయొచ్చండి.
అంటే అంటే నా ఉద్దేశం మనం ఎవరినో బ్లేమ్ చేస్తామని కాదు,
ఒకటి ఏంటంటే, లేదు లేదు, అలా అని కాదు,
లేదు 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 పాజిటివ్.
పాజిటివ్గా చెప్పు.
ఫ్యామిలీ ముందుకు వచ్చింది. కానీ ఏంటంటే ఇంత కాస్ట్ అని చెప్పే గుడికి వాళ్ళు కూడా షాక్.
షాక్ కదా అసలు. ఇప్పుడు పదహారు లక్షలన్నా భయపడతారు,
పదహారు లక్షలు
అంటే ఎట్లా అంటే ఓషన్ లో ఒక నీటి బొట్టు లాగా, ఓషన్ లో ఒక నీటి బొట్టు లాగా అనిపించింది వాళ్ళకి.
పదహారు కోట్లు ఏందిరా బాబు.
వాళ్ళు అప్పటికి ఏమన్నారంటే మేము ఇంత సపోర్ట్ చేయగలుగుతామని. కానీ వాళ్ళు కూడా హెసిటేట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలిసిపోయింది వాళ్ళది, వాళ్ళ షేర్, వాళ్ళ ఎంతైతే ఇద్దాం అనుకున్నారో that's nothing.
రెండోది, నువ్వు మీరు ఒకటి చెప్పారు ఇప్పుడే, ఒక్క ఇంజక్షన్ షార్ట్, ఒక్క ఇంజక్షన్ అరవై ఐదు లక్షలు రా బాలాజీ.
యా అయితే ఇది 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 మీరు కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
Yeah,
నేను ఇప్పుడు
అక్కర్లేదు, అసలు క్రాస్ చెక్ చేసుకోను, అంటే ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఇది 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 ఇమ్యూనోథెరపీ ఇండియాలో కూడా వస్తుండొచ్చు, ఇండియాలో కూడా ఉంది. కానీ ఇది ఇండియా ఇరవై లక్షలు ఎందుకు చెప్తున్నామంటే మా పక్కనే యశోద హాస్పిటల్ ఉంది, వంశీధర్ రెడ్డి ఆన్కాలజిస్ట్, ఆయన దగ్గరికి మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి రాలేదు, జస్ట్ చూపించడానికి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అన్ని చేశారండి, ఇంకా మనకి ఇండియాలో మీరు యూఎస్ చేసింది ఏముంటుంది? ఎందుకంటే ఎసికాకి ఏదైతే అయిందో జనరల్ పబ్లిక్ ఏంటంటే ఇవి ట్రయల్స్. ఈ ట్రయల్స్ పని వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళు చూసిన దాన్ని బట్టుకు ఇప్పుడు ఏంటంటే గినీ పిగ్ మీద ర్యాట్స్ మీద ట్రయల్ చేసినట్టు ఇది ట్రయల్ అంతే, ఇది మెడిసిన్ కాదు.
అర్థమైంది.
ఈ ట్రయల్లో ఎసికా
అంటే వాళ్ళు they have given it a try.
try
అంటే ఒకవేళ వర్కౌట్ అయిందా well and good, that will be applied to many other, లేదా they change their medication కావచ్చు, ప్రాసెస్ కావచ్చు.
many other kids అంతే, they'll change the medication. Yeah, so they'll change the medication.
Yeah, got it.
So ఇది ఇమ్యూనోథెరపీ, ఇది కార్ టీ సెల్స్ అంటారు, సిఏఆర్ డాష్ టీ సెల్స్. ఈ ప్రాసెస్ ఏంటంటే బేసిక్గా ఎసికా అంటే ఆ పేషెంట్ బ్లడ్ తీసుకొని రీఇంజనీర్ చేస్తారు, అంతే వైరస్ ఇంజెక్ట్ చేసి ఒక వాళ్ళ వాళ్ళ ల్యాబ్స్లో పెట్టేసి అది మళ్ళీ కొన్ని రోజులు ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంజెక్ట్ చేస్తారు. ఈ ఇది ఇప్పుడు లేటెస్ట్ థెరపీ. ఎందుకంటే కీమోలో రేడియేషన్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్కి ఆ పెయిన్ అయితే ఆ ఫేజ్ అయితే పోతామో, ఈ ఇమ్యూనోథెరపీ ఏంటంటే ఓన్లీ షార్ట్ ఇస్తారు, side effects very very low side effects, అంటే హెడ్ ఏక్లు ఇవి నార్మలే, కాకపోతే very low side effects,
ఆ పెయిన్ కావచ్చు are what
manageable.
man
ఇక మనిషిలో చేంజెస్ అనేవి ఉండవు అంతే. అది ఒక్క షార్ట్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఇండియాలో అంట. అది అట్లా ఎసికాకి త్రీ వీక్స్
టైంలో eight shots
eight shots, more than eight shots అయినాయి.
అంటే four four crores five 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 crores.
And pretty much five crores. So basic ఇంకోటి ఏంటంటే ఇది ఈ షార్ట్లు అనేది కూడా మళ్ళీ తను వెరీ ఫార్చునేట్, ఎంతో మంది వెయిటింగ్ లిస్ట్లో ఉంటాయి. అది నేను అనేది ఓన్లీ యూఎస్ఏ, మళ్ళీ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు కూడా కాదు, ఎంతో మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా కానీ క్రాస్ వాళ్ళని బీట్ చేసి తినకు ఇచ్చినా కానీ unfortunately didn't work. So
Anyway, so నేను సాధు వచ్చినప్పుడు ఒకటే చెప్పాను. సో మన చేతిలో ఇప్పుడు మనం ఎవరన్నా పొడిచి చంపినప్పుడు అప్పుడు దానివల్ల మనం గిల్ట్ ఫీల్ అవ్వాలి, కానీ మనకు ప్రమేయం లా లేని దాని గురించి మనం గిల్ట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తిగా నిష్కామ కర్మ చేయాలి.
అంతవరకే. సో ఒక పేరెంట్గా అసలు నాకు తెలిసి హ్యాట్స్ ఆఫ్ అనాలా, సెల్యూట్ అనాలా, లేకపోతే కాళ్ళే మొక్కాలా అంటే మామూలు విషయం కాదు అది. చాలామంది చేతులు ఎత్తేస్తారు. అంటే డబ్బు ఎప్పుడైతే వచ్చిందో నువ్వేం చేస్తావు?